ఈ సంస్థ వెబ్సైట్ని మనం గమనిస్తే భారతదేశం ఆసియాలో యేసుక్రీస్తు సువార్తను వ్యాప్తి చేయడం మా లక్ష్యమని స్పష్టంగా పేర్కొంది. నైజీరియా లాగోస్లోని ప్రధాన కార్యాలయంతో ఉన్న బిలీవర్స్ లవ్ వర్డ్ ఇంక్ వ్యవస్థాపకుడు పాస్టర్ క్రిస్ ఓయోఖిలోమే ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధ టెలివిజన్ సువార్త ప్రచారకుడు. ఓసే ఓయోఖిలోమే Christ Embassy Love Word U S A చర్చిల ప్రధాన పాస్టర్గా, లవ్ వర్డ్ నెట్వర్క్ యుఎస్ఏ డైరెక్టర్గా ఉన్నాడు. మరోవైపు చివటాల్ మొకామే భారతదేశంలో క్రియాశీలకంగా ఉన్న పాస్టర్ చుక్స్ మొకామే భార్య కూడా. ఈ కుటుంబం నెట్వర్క్ వ్యాపార సంస్థల కలయిక ద్వారా భారతదేశంలో అనేక చట్టబద్ధ రూపాలలో మత ప్రచారం, నిధుల సేకరణ, ఆధ్యాత్మిక అదే ఈ సువార్త పేరిట సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. గతంలో కూడా ఇటువంటి సంఘటనలు జరిగాయి. వ్యాపార వీసాతో భారతదేశానికి వచ్చి మత ప్రచారం చేసిన అమెరికన్ పౌరుడు జేమ్స్ వాట్సన్ను మహారాష్ట్ర పోలీసులు అరెస్ట్ చేశారు. నైజీరియా పౌరులు ఏ వీసా కేటగిరీపై భారత్లో ఉన్నారో, వారి కార్యకలాపాలు చట్టబద్ధమా కాదా, ఈ విషయాన్ని హైదరాబాద్ వస్తే వారు తేలిపోతుంది. దీనిపై హిందూ సంస్థలు పెద్ద ఎత్తున ప్రచారం చేసే అవకాశం ఉంది. చట్టపరమైన విచారణ, ఎఫ్సిఆర్ఏ దర్యాప్తు చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇతర విచారణ సంస్థలతో కలిసి ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ ఉల్లంఘనలపై కూడా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. భారత చట్టాలను, వీసా నిబంధనల్ని వ్యాపార లేదా సేవా పేర్లతో దుర్వినియోగం చేస్తున్న విదేశీ మిషనరీ నెట్వర్క్లను అడ్డుకోవడానికి తక్షణ చర్యలు తీసుకోవాలి. గతంలో కూడా అనేక మంది ఇలానే వచ్చి ప్రచారంలో పాల్గొని ఇబ్బందులకు గురయ్యారు. అలాగే ఈసారి వారు బిజినెస్ వీసాలపై వచ్చి మతపరమైన కార్యకలాపాల్లో పాల్గొన్నట్లయితే మళ్ళీ అదే సీన్ రిపీట్ అవుతుంది. చివరిగా ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, సొంత ఇల్లు చక్కబెట్టుకోలేని వారు పక్కింటిని కూడా నాశనం చేస్తాడు అంటే ఇదేనేమో. ఇప్పటికే నైజీరియాలో క్రైస్తవులు దారుణాతి దారుణంగా హత్య చేయబడుతూ ఉన్నారు అక్కడ ఉన్నటువంటి మతోన్మాదులతో. అలాగే గత పన్నెండేళ్లలో సుమారుగా యాభై వేల మంది చంపబడ్డారు అక్కడ ఉన్నటువంటి మతోన్మాదులతో. అక్కడ వాళ్లకు జరిగే అన్యాయాలను ఎదుర్కోకుండా మన భారతదేశానికి వచ్చి ఇక్కడేదో మార్చేస్తాం, లీడర్షిప్పు లేకపోతే ఇంకేదో ఇంకేదో అని మాట్లాడితే ఎవడు ఊరుకుంటాడు? ఈ ధోరణి ఎలా ఉందంటే తల్లికి అన్నం పెట్టలేనోడు పిన్నికి పరమాన్నం పెడతా అన్నట్లుగా ఉంది. అక్కడ నైజీరియాలో మీ ముడ్డు మీరు కడుక్కుంటే చాలని, మా ముడ్లు కడగాల్సిన పని లేదని భారత జాతీయవాదులు సోషల్ మీడియాలో విసులు విసురుతున్నారు. పొరపాటున బిజినెస్ వీసా అని తేలితే ఇక భారత్లో ఎప్పటికీ ఇలాంటి మీటింగులు కండక్ట్ చేసే అవకాశం వీళ్లకు ఉండకపోవచ్చు.